వాసన రూపంగా ఎత్తిపెట్టుకున్నావు. అలా వాసన రూపంగా ఎత్తిపెట్టుకున్నవే ఇవి స్థూలంగా ఉండి ఇంతవరకు వీటిని సంపాదించినాయి. స్థూలంగా ఉండి సంపాదించినవి సూక్ష్మంగా ఎత్తిపెట్టుకున్నావు. ఆ సూక్ష్మంగా ఉండి ఎత్తిపెట్టుకున్నవే అవి ఇప్పుడు పైకి వచ్చినాయి. సూక్ష్మంగా పైకి వచ్చి నీ వాసనలు అంటే నీ మనస్సులో ఈ వాసనలన్నీ ఎత్తిపెట్టినావు. మనోళ్ళు లాకర్లు ఎత్తిపెడతారుగా, ఈ లాకర్లు సరిపోవని స్విస్ బ్యాంక్ పెట్టినారు కదా. అందరికీ లాకర్లే ఉన్నాయా? స్విస్ బ్యాంకులో పెట్టారుగా, అక్కడ ఎత్తిపెట్టారు కదా. ఇక్కడ ఎత్తిపెడితే వీళ్ళందరికీ బయటపడిపోతుందని అట్లా కూడా ఎత్తిపెట్టారు కదా. అంటే సూక్ష్మంగా ఎత్తిపెట్టినారా లేదా? వాళ్ళు బయట ఉండేది అట్లా ఎత్తిపెట్టినారు. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ స్విస్ బ్యాంకులు కూడా పనిచేయవేడా. ఏమేమి ఎత్తిపెట్టినారు మనసుల్లో? ఎత్తిపెట్టినారా లేదా? ఎన్ని విషయాలు ఎత్తిపెట్టినారు. అవన్నీ ఏం చేస్తాయి నీకు? లోపల నుంచి పైకి వచ్చి నీకు గుర్తొస్తూ ఉంటాయి. వస్తూ ఉంటాయి ఉండవా? అది స్వప్న ప్రపంచం, స్వప్న అవస్థ అంటున్నాడు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారని అనుకోండి, ఇక్కడ కూర్చొని ఉంటే కూడా మీరు ఏదో విషయం గుర్తొచ్చి దాన్ని ఆలోచిస్తున్నారు అనుకో, అప్పుడు మీరు జాగ్రత్త అవస్థలో ఉండారా స్వప్నావస్థలో ఉండారా అంటే స్వప్నావస్థలో ఉండారు. అప్పుడు జాగ్రత్త అవస్థలో లేరు. అంటే కూర్చొని మనోళ్ళు అంటారు చూడు, ఏమరా కూర్చొని నిద్రపోతా ఉండవా అంటానులా. అంటే అర్థం ఏంటి? నువ్వు కూర్చొని కండ్లు తెరుచుకొని ఉన్నా స్వప్నావస్థలోకి వెళ్ళిపోయినావు. అది సూక్ష్మ శరీరాభిమాని ఆత్మ తైజస ఇత్యుచ్యతే. ఇది తైజస్సుడు, సూక్ష్మ శరీరాభిమాని. దీంట్లో శ్లోకాల పేర్లు లేవు, ఎత్తుకొని రండి చూపిస్తా కావాలంటే మీ దాంట్లో. దో ఇక్కడ జాగ్రత్త అవస్థ కా అయిందా, స్వప్నావస్థ కా అయిందా? నిద్రా సమయే యః ప్రపంచం ప్రతీయతే సూక్ష్మ శరీరాభిమాని ఆత్మ తైజస ఇత్యుచ్యతే. సూక్ష్మ శరీరాభిమాని ఆత్మ తైజస ఇత్యుచ్యతే. ఇదైంది. ఇప్పుడు ఇప్పుడు ఇది చెప్తాను. సుషుప్త్యవస్థ తతః సుషుప్త్యవస్థ సుషుప్తి అవస్థ అంటే ఏమి అని అడిగితే, అహం కిమపి న జానామి సుఖేన మయా నిద్రానుభూయత ఇది సుషుప్త్యవస్థ. ఉందా? కారణ శరీరాభిమాని ఆత్మా ప్రాజ్ఞ ఇత్యుచ్యతే. చూడండి, సుషుప్తి అవస్థ అంటే ఏమి అంటే, అహం కిమపి న జానామి, నాకు కిమపి కించిత్తు కూడా నాకేమీ తెలియటలేదు. సుఖేన మయా, నేను సుఖంగా ఉన్నా, సుఖంగా ఉండాను అంటున్నా కానీ నిద్రానుభూయత, నిద్రానుభూయత, నిద్ర, నిద్రలో ఉండాను, దాన్ని నిద్ర, సుఖంగా ఉండాను కానీ నాకు ఏ విషయాలు తెలియట్లేదు. అంటే విషయాలు తెలియట్లేదుగా, విషయాలేమీ తెలియనిది నిద్ర. విషయాలేమీ తెలియకుండా పోవాల, పడుకోనున్నాడు కానీ బయట జరిగేటివన్నీ వినిపిస్తూ ఉన్నాయి. వీడు నిద్రపోతున్నాడా? వీడు నిద్రపోలా, వాడు నిద్ర కాదు. ఇంకొంతమంది పడుకోనుండి నటిస్తారు, పడుకొని నిద్రపోతున్నట్లు గుర్ర కూడా పెట్టినట్లుగా ఉంటారు, కానీ అది నిద్ర కాదు. నిద్ర అంటే ఏంటి? ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సంతా కూడా అణిగిపోయి ఏమీ తెలియట్లేదు, కానీ సుఖంగా ఉంది. ఇది సుషుప్తి అవస్థ అంటారు దీన్ని. దీన్ని సుషుప్తి అవస్థ. ఈ సుషుప్తి అవస్థలో ఉండాడే వీడు, ఇట్లాగే ఉండాలని అనుకుంటున్నాడే, వాడిని ప్రాజ్ఞుడు అంటారు. అంటే అక్కడ ఉండేటువంటి వాడు ప్రాజ్ఞుడు. జాగ్రత్త అవస్థలో ఉండేవాడు విశ్వుడు, సుషుప్తి అవస్థాభిమాని తైజస్సుడు, సారీ స్వప్నావస్థాభిమాని తైజస్సుడు, సుషుప్తి అవస్థాభిమాని ప్రాజ్ఞుడు. ప్రాజ్ఞుడు. ఇప్పుడు జాగ్రత్త అవస్థ అయింది, స్వప్నావస్థ అయింది, సుషుప్తి అవస్థ అయింది. ఇప్పుడు జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ ఇవన్నీ ఇప్పుడు నేనున్నానే, నేను జాగ్రత్త అవస్థలో ఉండేవాడనా, స్వప్నావస్థలో ఉండేవాడనా, సుషుప్తి అవస్థలో ఉండేవాడనా? అన్నింటిలోనూ ఉన్నా నేను. నేను అన్నింటిలో ఉన్నాయి కాబట్టి కదా నాకు అన్నీ తెలుస్తూ ఉన్నాయి. నేను అన్నింటిలో లేకపోతే నాకు ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి? అంటే నేను ఇవి కాదుగా, నేను అన్నింటినీ తెలుసుకుంటున్నా.
అవునా? తెలుసుకుంటూ ఉండే నేను అన్నింటినీ తెలుసుకుంటున్నా. నేను ఒకదానికి పరిమితమా?
లేదు, మూడింట్లోనూ ఉన్నాను.
మూడింటిలోనూ ఉండా, మూడింటిలోనూ ఉండా.
అనేది
మూడు నేనా?
కాదు, ఒకటే.
మూడింటిలో ఉన్నాను, మూడు కాని వాడను నేను. అది సాక్షి.
అవును, అన్నీ చెప్పినారు. అంటే ఇంత డీటెయిల్గా ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పిన. ఇక్కడికి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థల గురించి చెప్పినట్లయింది. ఇప్పుడు నేను సాక్షి అనేది అర్థమైందా? ఇప్పుడు నేను జాగ్రత్త అవస్థాభిమాని కానీ, స్వప్నావస్థాభిమాని కానీ, సుషుప్తి అవస్థాభిమాని కానీ కాదు. అయితే మూడు నా యందు ఉన్నాయి. ఇప్పుడు స్థూల ప్రపంచం, స్థూల ప్రపంచం ఉందిగా. స్థూల ప్రపంచంలో కనిపించే ఇల్లు ఎవరిది? ఈ స్థూల ఇంద్రియములది. స్థూల ప్రపంచంలో కనిపించే భార్య ఎవరిది? స్థూల ప్రపంచంలో కనిపించే స్థూల జ్ఞానేంద్రియాలది. స్థూల ప్రపంచంలో ఉండే ఐశ్వర్యం ఎవరిది? స్థూల ప్రపంచంలో ఉండే జ్ఞానేంద్రియాలది. నేను నేను సాక్షిని. నేను సాక్షిగా ఉండకుండా దీంట్లో పడిపోయి మునిగిపోతున్నా. దీంట్లో పడిపోయి నేను సాక్షి నుంచి జారిపోయినాను. కేవలం జాగ్రత్త అవస్థలోనే కాకుండా స్వప్న ప్రపంచం లేకపోయి స్వప్న ప్రపంచంలో నాలో ఏ వాసనలున్నాయో, నీకు కూర్చున్నా ఏంటో వస్తూ ఉంటాయి, పడుకుంటే అవే గుర్తొస్తుంటాయి, ధ్యానం చేస్తే అదే గుర్తొస్తూ ఉంటాయి. అంటే ఏంటి అది అర్థం? వాసనలు అంత బలముగా ఉన్నవి. ఆ బలముగా ఉన్న వాసనలే మరీ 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 గుర్తు వచ్చి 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 నిన్ను ఇబ్బంది పెట్టుచున్నవి. ఏమండి, ఇది స్వప్న ప్రపంచం. స్వప్న ప్రపంచంలో ఆ వాసనల రూపంగా అక్కడ ఇబ్బంది పెడుతున్నాం. నేనెవరు? నేను ఇప్పుడు దీంట్లో పడిపోతే దీనికి లోబడిపోయిన వాడను. నేను దీనికి లోబడేవాడనా? నేను సాక్షినా? సాక్షిని. ఈ జాగ్రత్త ప్రపంచంలో జరిగేటువంటి వాటన్నింటినీ చూస్తూ ఉండేది ఎవరు? ఈ జాగ్రత్త ఇంద్రియములు చూస్తున్నాయి. ఇప్పుడు ఈ ఇంద్రియాలకు సంబంధించింది ఇదంతా. దీనిలో ఆడేమేమో జరిగిపోయింది, అట్లేమేమో అయిపోయిందని దీనికి లోబడిపోతే వీడెవడు? వీడు దానికి లోబడిపోయినాడు. వీడు సాక్షిగా ఉన్నాడా? సాక్షిగా లేడు.
ఇప్పుడు వీటన్నింటిని అధిగమించాలంటే నేను సాక్షిని అని తెలుసుకుంటే అధిగమిస్తాడా, లేదా వీటిలో ఉంటే అధిగమిస్తాడా? తెలుసుకోవాలి, తెలుసుకుని దాని నుంచి బయటపడాలి. అర్థమైందా? మీరు జాగ్రత్త ప్రపంచంలో చూస్తూ ఉండేది శ్రీకృష్ణుని చూస్తున్నారు అవునా? జాగ్రత్త ప్రపంచంలో చూస్తున్న కృష్ణుడు నిన్ను ఉద్ధరిస్తే ఎక్కడ ఉద్ధరిస్తాడు? జాగ్రత్త ప్రపంచంలో ఉద్ధరిస్తాడు, అంతేగాని సాక్షిత్వానికి తీసుకుపోతాడా? సాక్షిత్వానికి తీసుకుపోడు. జాగ్రత్త ప్రపంచంలో కనిపిస్తూ ఉండేటువంటి ఒకానొక రూపం, కంటి ద్వారా కనిపిస్తున్న రూపం. ఏమన్నా అర్థమైందా? అంటే కృష్ణుడు ఎవరిప్పుడు? జాగ్రత్త ప్రపంచంలో నీకు కనిపిస్తూ ఉండే ఒక రూపం. సాక్షి ఎవరు? నేను సాక్షిని. ఇప్పుడు ఈ జాగ్రత్త ప్రపంచంలో కనిపించే కృష్ణుడు గొప్పనా, సాక్షి నేను గొప్పనా? సాక్షి నేను గొప్ప. సాక్షియే కృష్ణుడు. ఇప్పుడు రా, సాక్షిని నువ్వు కృష్ణుడు అనుకుంటున్నాను, ఓకే, సాక్షి కృష్ణుడు. ఓ ఇప్పుడు నువ్వు కృష్ణుడు చూస్తా ఉండేది సాక్షిని చూస్తున్నావా? అట్లయితే పర్లా, చూస్తున్నావా? కృష్ణుడే కాదు నీకు కనిపిస్తా ఉండే సర్వం సర్వము కృష్ణుడే. ఇప్పుడు అప్పుడు కేవలం ఒకటే కాదు కృష్ణుడు, అక్కడ రూపము అదొకటే కాదు, ఇదంతా కూడా సాక్షి సాక్షి చేత తెలియబడుచున్నది. ఇదంతా కృష్ణుని యొక్క రూపములే. ఇప్పుడు నీకు బాధ సుఖము ఇవన్నీ ఎట్లుంటాయి చెప్పండి? ఇప్పుడు తిరుమల తిరుమల ప్రసాదం, తిరుమల ప్రసాదాలు ఏమేమి ఇస్తారు తెలుసా మీకు? ఏమేమి ఉంటాయి చెప్పండి మీకు తెలిసి?
పులిహోర, దోశ,
జిలేబీ
జిలేబీ, జాంగ్రీ అన్నీ ఇస్తారు. అన్నీ ప్రత్యేక ఇది చేస్తారు కదా, ఆ ఆ దీనికి ప్రసాదాలు అన్నీ వాళ్ళు ఇస్తారు.
అంటే ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని రకాల ప్రసాదాలు ఉన్నాయి కదా, మీకు ఏ ప్రసాదం అంటే ఇష్టం?
అందరికీ కామన్గా ఉండేది.
అన్ని రకాల వరకు అన్నీనే ఇష్టమేమో, కానీ మామూలుగా లడ్డూనే ఎక్కువ తీసుకోవడం.
మామూలుగా విడిచిపెట్టు. ఇప్పుడు ఇప్పుడు మీకు లడ్డు ప్రసాదం అంటే ఇష్టమే కదా, వడ ప్రసాదం అంటే
ప్రసాదంగా ఇచ్చింది ఏదైనా ఇష్టం.
ఇంకొకటి చెప్తానండి, లడ్డూ ప్రసాదం సులభంగా దొరుకుతుంది, వడ ప్రసాదం సులభంగా దొరకదు.
దొరకదు.
దొరుకుతుందా? జిలేబీ ప్రసాదం దొరుకుతుందా? తర్వాత దోశ ప్రసాదం దొరుకుతుందా? చూడండి ఎట్లా ఉందో. అంటే మీకు ఈజీగా దొరుకుతుంది కాబట్టి దానిని మీరు ఇష్టపడుతున్నారు అంతే.
చూసింది కూడా లేదు. జిలేబీ అంటే ఏం స్వామి?
అది నాకు తెలియదు, కానీ అది నాకు తెలియదు. జిలేబీ, జాంగ్రీ ఈ ప్రసాదాలన్నీ కూడా స్వామికి పెట్టి అండాలండాలుగా పెడతారు, పెద్ద పెద్ద అండాల్లో పెడతారు. ఇప్పుడు ప్రసాదమేగా. ఇప్పుడు నీకు లడ్డు ప్రసాదం ఇస్తే కండ్లకు అద్దుకొని తింటావు, వడ ప్రసాదం ఇస్తే ఇంకా బాగా, ఎందుకంటే అది దొరికేది కష్టం, దొరికేది కష్టమైన దానికి ఇంకా విలువ ఎక్కువ కదా. దోశ ప్రసాదం ఇస్తే ఇంకా
ప్రసాదం ఏదైనా సరే కళ్ళకు అద్దుకుని తింటారు.
ఏదైనా కండ్లకు అద్దుకొని తింటావు, కానీ దాని ప్రిఫరెన్స్ ఏమైంది, ఇంకా పెరుగుతుందిగా. వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసిన పంచామృతం ఇచ్చారని అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఇంకా ఇంకా ప్రియంగా ఉంటుందిగా. ఏమంటే ఇవన్నీ ఇవన్నీ ప్రసాదమేగా. ఒకదానిపైన ఎక్కువ ఒకదానిపైన తక్కువ ఎందుకు నీకు అభిమానం ఉందా లేదా? ఒకదానిపైన ఎక్కువ ప్రీతి, ఒకదానిపైన తక్కువ ప్రీతి ఉందిగా. ఇవన్నీ ప్రసాదాలే కదా. ఇదంతా ప్రసాదమే అని గుర్తించినప్పుడే కదా నీకు కారంగా ఉండే కారం పొంగల్ ఇచ్చినా కూడా, ఉప్పు పొంగల్ ఇచ్చినా కూడా నువ్వు దాన్ని కండ్లకు అద్దుకొని తింటున్నావు కదా. కండ్లకు అద్దుకొని తింటున్నావా లేదా వేరేనా? ఎందుకు? ప్రసాదమని కదా. ఇప్పుడు నీకు ఈ ఈ ప్రపంచంలో ఉండేదంతా ఈశ్వరుని యొక్క ప్రసాదమేనా? ఈ ప్రపంచంలో నుంచి వచ్చేది సుఖం వస్తే ఈశ్వరుడు ఇచ్చిందేనా? దుఃఖం వస్తే ఈశ్వరుడు ఇచ్చిందేనా? లేదా ఏదైనా బాధ కలిగే అంశాలు ఇస్తే అది కూడా ఇప్పుడు ఈశ్వరుడు ఇచ్చిందిగా తీసుకుంటున్నావా, లేదా నా కర్మని తలగా కొట్టుకుంటున్నావా?
ముందు అట్లా ఉండింది స్వామి. వివేకం కలిగిన తర్వాత
వివేక తెలుసుకో, అందుకే చెప్తా ఉండేది. తెలుసుకుని వాడేదో నన్ను చూస్తాడు, వీడేదో నన్ను చూస్తాడు, రేపేమో జరుగుతుంది. ఏమంటే రేపేమో జరిగేదాన్ని చూసేది కూడా ఎవరు? ఈశ్వరుడా నీ కొడుకా?
ఈశ్వరుడు
ఇప్పుడు నువ్వు ఈశ్వరుని పట్టుకుంటే కొడుకుని ఏం చేస్తావు?
దూరం పెట్టు.
కొడుకు కూడా ఈశ్వరుడే. వాడు చూసినాడా సరే, చూడకపోయినా సరే. నువ్వు చూస్తే కాదురా నేనుండేది, ఈశ్వరుని వల్ల నేనుండదు. నీపైన నేను బాధపడ్డాను, నీపైన నేను ఆధారపడ్డం లేదు. ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు నన్ను చూస్తున్నారా, ఈశ్వరుడు మీ ద్వారా నన్ను చూపిస్తు నన్ను చూస్తున్నాడు? ఈశ్వరుడు మీ ద్వారా నన్ను చూస్తున్నాడు. అర్థమైందా? ఇప్పుడు నా భావన ఎట్లా ఉండాలా? ఈశ్వరుడు వీరి ద్వారా నన్ను రక్షిస్తున్నాడు. అర్థమైందా? సరే, ఇప్పుడు మీరు వింటున్నారు కదా, మీరు వింటున్నారు, మీకు ఎవరు చెప్తున్నారు? ఈశ్వరుడే మా ద్వారా మీకు చెప్తున్నాడు. అవునా? నాకు ఈశ్వరుడు, నేను ఈశ్వరుని తత్వాన్ని తెలుసుకునేదానికి వీళ్ళందరి ద్వారా ఈశ్వరుని రూపంగా నేను తెలుసుకుంటున్నాను. ఇప్పుడు ఏమైంది? అందరి భావన ఏమైంది? అందరి భావన ఈశ్వరుడు. అర్థమైందా? అప్పుడు మీరేమవుతారు? మీరు కూడా ఈశ్వరుడు అవుతారు, నేను కూడా ఈశ్వరుడు అవుతాను. ఇది గురువు. అయిందా? ఇది గురువు. ఈ తత్వాన్ని చెప్పేవాడు గురువు అవుతాడు. అర్థమైందా? ఈ తత్వాన్ని చెప్పిన మహానుభావుడు వేదవ్యాసుల వారు, జగద్గురు శంకరాచార్య స్వామి వారు. మిగిలిన వాళ్ళు చెప్పలేదు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినారు. మిగిలిన వాళ్ళు చెప్పలేదు, చెప్పలేదు, తప్పు చెప్పినారు, తప్పు చెప్పినారు. ఎందుకంటే ఈశ్వరుడు ఉంటే చాలు నాకు, వీళ్ళందరితో నాకు పని లేదు అనే దృష్టిలో ఉండారు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఎట్లుంది? ఇప్పుడు ఏం చెప్పినాం? మీరందరి ద్వారా ఉన్నది ఈశ్వరుడే వచ్చిందా? ఇప్పుడు వింటున్నది ఈశ్వరుని నుండినే అయిందా? ఇది శాస్త్రం చెప్పినది. సర్వభూతేషు చాత్మానం, సర్వభూతాన్ని చాత్మని చెప్పిందా? మీకు తెలిసిన శ్లోకమే చెప్పినానా? ఇది చెప్పిందా భగవద్గీత? లేకంటే నేను మాత్రం ఈశ్వరుడు, మీరు ఈశ్వరుడు కాదు అని చెప్పిందా?
చూసుకోండి. అట్లాంటి వాళ్ళని ఏం చేయాలా? చూసుకొని దాన్ని బట్టి మీరు నిర్ణయం చెయ్యండి, ఉన్న తత్వాన్ని చెప్పండి. మా ఆశ్రమంలో గురుస్థానం ఉన్నది అని తెలియచేయండి. అర్థమవుతుందా? అది చేస్తే మీరు ఆశ్రమంలో ఉన్న వాళ్ళు అవుతారు, మీ ఆశ్రమాన్ని మీరు నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు. అట్లా లేదని అనుకోండి, అట్లా లేని ప్రదేశంలో, అట్లా ఉండే ప్రదేశంలో అట్లా ఉండుట, అట్లా చేయుట కొరకు మాకు గురువు గారు చెప్పారు. అట్లా ఉండే ప్రదేశంలో ఉండాలనే కానీ, కాబట్టి మీరు దాన్ని బట్టి లాస్ట్లో ఇది చెప్తున్నా నేను ఊరికే, ఎందుకంటే నేను నేను ఇంకేమీ ఎక్కడికి వెళ్ళనులేండి. నిర్ణయం రాత్రి చెప్పేశాను కదా నేను నేను రాత్రి నిర్ణయం చెప్పిన. ఇప్పుడు మళ్ళీ నేనేమి నిర్ణయం నేను పోతానని చెప్పట్లేదు. ఎందుకంటే మీ మీకు మీ ద్వారా తెలియచెయ్యాలనేటువంటిది గురువు గారి యొక్క నిర్ణయం. వారు అన్నారు కూడా, కాళహస్తిలో ఎందుకండి, కాళహస్తిలో ఎందుకు వద్దు, కుప్పంలో ఉండండి, మీరు కుప్పంలో ఉండండి, ఇట్లే అన్నారు, కుప్పంలో ఉండండి, కుప్పంలో చెప్పండి. అంటే ఉద్దేశం ఏమిటి? అది తలుచుకుంటే ఒళ్ళు గగురుపాటు చెందుతుందండి. మీకు అర్థం కాదు అది. మీకు అర్థమైతే దాని వాల్యూ వేరే ఉంటుంది. సరే, అది చెప్తాం. సరే, ముగిద్దాం ఈరోజు. ఓం తత్సద్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కి జయ, బోలో గీతా మాతా కి జయ, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః.